chandrababu గారి పాలన ఎలా అనిపిస్తుంది మీకు? ఆ పాలనలో మీరు ఎలా ఉన్నారు?
ఫస్ట్గా నారా chandrababu naidu గారికి నా ధన్యవాదాలండి. అలా మా ఏరియా ఎమ్మెల్యే గారికి, మా బొమ్మసాని సుబ్బారావు గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మా ఏరియా బొమ్మసాని సుబ్బారావు గారు ప్రతి ఏరియాకి ఒకటో తారీఖు ఇలా మనకి నష్టం జరగా రెండో తారీఖే రెండో తారీఖు రాలేకపోయారు, కానీ మూడో తారీఖు నుంచి ఇచ్చి ఏంటమ్మా ఉప్మా కాడ నుండి వాటర్ సప్లై, నీళ్లు సప్లై, మంచినీళ్ళు, ఆ వరదలో మన పని మనమే చేసుకోలేని పరిస్థితిలో ఇంటింటికి వచ్చి టిఫిన్లు ఇచ్చి, వాటర్ ప్యాకెట్లు ఇచ్చి, కొవ్వొత్తులు ఇచ్చి, చేతనైన మనిషి ఎంతవరకు చేయగలరో అంతవరకు మా నాయకుడు చేసండి బొమ్మసాని సుబ్బారావు గారు. ఆ తర్వాత మిగతా అందరూ మాకు అంది నాయకులు అందరూ అందించారు. నారా chandrababu naidu గారు ఈ ఈరోజు ఆయన ఉన్నందుకు మేము ఇలా ఉన్నామండి. ఇప్పుడు పన్నెండు రోజుల్లో మేము కోలుకొని మళ్ళీ ఎంత హ్యాపీగా ఉన్నాము. వాటరు, వాటర్ ట్యాంకులు, ఫుడ్డు, అలాగే ఇప్పుడు మనకి ట్యా ట్యాంకర్లు వస్తే విఎంసి బళ్ళు ఇలా ఫోన్ కొడితే అలా వాటర్ వచ్చిందండి మాకు. ఇంటింటికి క్లీనింగు, అసలు వాళ్ళే క్లీన్ చేశారు, వాళ్ళే బీసింగ్ వేసారు, అంత ప్రతి ఒక్క పని ఫటాఫట్ గబా గబా చేసేసారు అంతే. మేము ఎక్కడ ఏదో కళ్ళు మూసి తెలుసుకునేలోపు అంత ఫ్రీగా ఉన్నామాట. అది
chandrababu గారి పాలన అయితే మీకు బాగా అనిపిస్తుంది.
చాలా బాగుంది సార్. ఆయన ఉన్నారు కాబట్టే మేము ఈరోజు ఇలా ఉన్నాం. అదే గత ప్రభుత్వం జగన్ గారు ఉంటే ఆయన పబ్జి గే గేమ్లు ఆడుకొని ఏసీ రూముల్లో పడుకుండేవాడు. అది నారా chandrababu naidu డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేళ్ల వయసులో ఇరవై ఏడు కుర్రాళ్ళలాగా పరిగెట్టించి జనాల్ని పరిగెట్టించి పని చేయించాడు. అది మా chandrababu naidu గారు అంటే.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమో మేము కోటి రూపాయలు ఇచ్చాము అది.
ఎవరికి ఇచ్చారు? ప్రకటన చేశారు అంతే, ప్రకటన చేశారు అంతే. కానీ మీరేమైనా లబ్ధి పొందారా? సరే, ఆయన ప్రే పాలనలో లేడు, కనీసం ఏ ప్రభుత్వంలో ఉంటేనే ఆయన రావాలా? ఆయన దగ్గర డబ్బు లేదా? ఏ పది కోట్లు ఇవ్వచ్చుగా, మాటలు చెప్పే బదులు పది కోట్లు ఇవ్వచ్చుగా, బోల్ డబ్బు ఉందిగా వెనకాల, ఎవడికి పెడతాడు వాడు? పోయినా ఉన్నా ఒక్కలేగా పెట్టచ్చుగా జనాలకి. మాటలు చెప్పడం కదండి, పనులు చేయాలి. పని చేసేవాడు chandrababu naidu, అదే మా నాయకుడు. మా ఏరియా బొమ్మసాని సుబ్బారావు గారు, మా ఏరియా ఎమ్మెల్యే గారు ప్రతిదీ కనుక్కొని పనిచేసేదే మా నాయకుడు బొమ్మసాని సుబ్బారావు గారు.
ఇప్పుడు ఈ మునిగిపో మునిగిపోయిన అందరికీ కూడా ఇరవై ఐదు వేలు ఒకటి, పదివేలు ఒకటి పంపిస్తా అని చెప్తున్నారు. నమ్మకం ఉందా?
ఖచ్చితంగా ఇస్తారు సార్, ఖచ్చితంగా ఇస్తారు. మేము నమ్ముతున్నాం, ఆల్రెడీ వచ్చేసాం అన్నట్టు ఫీల్ అవుతున్నాం మేము. అంత అంత ఆయన మాట ఇస్తే అంతే,
రేపు దీపావళికి సిలిండర్ ఇస్తా అంటున్నారు.
ఖచ్చితంగా వస్తాయి సార్.
ఈయన సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేదు chandrababu అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు.
అంట వాళ్ళు అంటారే వాళ్ళు అంటారండి, వాళ్ళు చేయలేదు కాబట్టి ఎదటోళ్ళు కూడా చేయరని అలా అంటారు వాళ్ళు.
ఇక్కడ కాలనీలు కాదు,
అంటే కొంతమందికైనా ఫుడ్ అందిద్ది, ఆ కొద్దిగా పోయినా మిగతాది పోయినా కనీసం గుప్పుడైనా ఫుడ్ అందిద్దని హెలికాప్టర్లో వేయడం ఫుడ్ అంటే మాటలు కాదండి.
మళ్ళీ ఆయనే గెలాలి.
అది కూడా వేసాడంటే ఆ ప్రయత్నం కూడా చేశారు. జనాలు ఇబ్బంది పడకూడదు అని చెప్పి అన్ని రకాలుగా ప్రయత్నం చేశారు. పాల ప్యాకెట్, నీళ్లు, వాటరు, విఎంసి బళ్ళు, భోజనం, టిఫిను, ఉప్పులు పప్పులు ప్రతిదీ మేము లబ్ధి పొందాం పొందాం కాబట్టి ఈరోజు మీడియా ముందుకు వచ్చి చెప్తున్నా నేను. కూడా చేయడని ఫీల్ అవుతాడు, చేసేవాడు అప్పుడు చెప్పడు, చేసి చూపిస్తాడు. వాడు చేయడు కాబట్టి చెప్తాడు.
chandrababu చేసి చూపిస్తారు.
chandrababu చేసి చూపిస్తాడు.
చూపిస్తారు. వంద రోజుల్లో చేయ మూడు ఐదు సంవత్సరాలు చేయను ఆయన.
వంద రోజులు కాదు, పది పన్నెండు రోజుల్లో మేము ఈరోజు మీ మీడియా ముందుకు వచ్చి చిటికేసి చెప్తున్నాం. అది అది మా chandrababu naidu అంటే అది.
chandrababu అన్ని చేశాడు.